హాయ్ అండి అందరికీ. ఫస్ట్ టైం నేనైతే ఫ్రూట్ సలాడ్ చేస్తున్నా. ఇంతకు ముందు ఎప్పుడు నేను ట్రై చేయలేదు. ఫస్ట్ టైం నేను కూడా ఇది ట్రై చేస్తున్నా. అయితే ఒక కళాయి తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకున్నా. ఇందులో ఒక 2 గ్లాసుల పాలు వేసుకొని పాలు బాగా మరగనిద్దాం. ఇంకొక చిన్న గిన్నె తీసుకొని గిన్నెలో ఒక 2-3 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకొని ఇందులో కొద్దిగా పాలు వేసుకొని ఉండలు కట్టుకుంటా నీట్గా కలుపుకుందాం దీన్ని. ఇలా పాలు వేసుకొని స్పూన్తో బాగా కలుపుకుంటే ఉండలు అనేవి కట్టదనమాట. ఇప్పుడు దీన్ని మనం పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు పాలు మనకి మరుగుతున్నాయి కదా, ఈ పాలు మరిగేటప్పుడే ఈ కస్టర్డ్ పౌడర్ అనేది ఈ పాలు వేసుకుందాం. ఈ వాటర్ వేసేటప్పుడు మనం బాగా కలుపుకోవాలి పాలుని, లేకపోతే మనకి ఉండల్లా కట్టేస్తుంది. ఇప్పుడు నేను స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని ఈ వాటర్ని వేసుకొని బాగా కలుపుకున్నా, లేకపోతే మనకి సాఫ్ట్గా రాదనమాట, ఉండలు కట్టేస్తుంది. మనం ఇలా బాగా ఒక 2-3 నిమిషాలు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులో మనం మనకి సరిపడా షుగర్ని వేసుకుందాం.
ఇందులో టేస్ట్
అయితే నేను షుగరు 2 స్పూన్లు వేసుకున్నా. ఇంకా మనకి స్వీట్గా ఉండాలంటే ఇంకా ఒక 4 స్పూన్ల వరకు వేసుకోవచ్చు, కానీ నేను స్వీట్ అనేది తక్కువ తింటా, అందుకే 2 స్పూన్లే షుగర్ యాడ్ చేసుకున్నా. షుగర్ వేసాక బాగా కలుపుకొని మనం సిమ్లో పెట్టేసుకుందాం. ఇందులో మనం ఇప్పుడు ఫ్రూట్స్ యాడ్ చేస్తాం కదా, నా దగ్గర అయితే గ్రీన్ ద్రాక్ష, ఒక బనానా, దానిమ్మ పళ్ళు ఉన్నాయి. ఇప్పుడు గ్రీన్ ద్రాక్షని తీసుకొని బాగా కడిగేసుకొని వీటిని ఒక ద్రాక్ష పండు 2 ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నా. తర్వాత ఒక బనానాని తీసుకొని దీన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా. ఈ దానిమ్మ పళ్ళు అయితే మా చెట్టుకి పండేవన్నమాట. ఈ దానిమ్మ కూడా ఒక 2 తీసుకొని కట్ చేసుకొని దీని పిక్కల్ని ఒలిచేసుకొని పక్కన పెట్టేసుకున్నా. ఇంకా ఇందులో మనకి యాపిల్ ఉంటే ఇంకా బాగుంటుంది కలర్ఫుల్గా. ఈ దానిమ్మ కూడా నాటు కనుక అంత రెడ్గా లేవు. ఇంకా రెడ్గా ఉండే దానిమ్మ అయితే మనకి ఈ ఫ్రూట్ సలాడ్ అనేది కలర్ఫుల్గా బాగుంటుంది చూడడానికి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి మనం ముందుగా తయారు చేసుకున్నాం కదా పాలు కస్టర్డ్ పౌడర్తో, దీన్ని ఈ బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసుకున్న ఫ్రూట్స్ వేసుకుందాం.
ద్రాక్ష, బనానా, అలాగే దానిమ్మ పిక్కలు ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకుందాం. ఇవన్నీ కలుపుకున్నాక ఒక 10 నిమిషాలైనా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఎందుకంటే ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనం తింటేనే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. కొద్దిగా చల్లగా అయ్యాక ఫ్రిడ్జ్లో ఒక 10 నిమిషాలు అయితే పెట్టేసుకుందాం. నేను ఇది బాగా కలుపుకున్నాక ఒక 5 నిమిషాలు చల్లగా అయ్యాక ఫ్రిడ్జ్లో ఒక 10 నిమిషాలు పెట్టేసుకొని ఇప్పుడు తీసుకున్నా. మనకి కొంచెం కూల్ అయిందనమాట. ఇది ఫ్రిడ్జ్ నుంచి తీసుకున్నాక ఇప్పుడు మనం దీన్ని ఫ్రిడ్జ్లో 10 నిమిషాల తర్వాత తీసుకొని ఒక రెండు బౌల్ తీసుకుని అందులో వేసుకొని తిన్నామనుకోండి, సూపర్గా ఉంటుంది. నేనైతే ఈ రెండు బౌల్లో వేసుకున్నా. ఇంకా మా పాప ఒకటి, మా వారికి ఒకటి ఇచ్చా. ఫస్ట్ టైం అయినా చాలా బాగుంది అన్నారు. నేను కూడా టేస్ట్ చూసా, సూపర్గా ఉంది. సింపుల్గా చాలా టేస్ట్గా చేసుకోవచ్చండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. పిల్లలకి ఎంతో బాగా నచ్చుతుంది. పిల్లలే కాదండి, మనకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అంతే అండి నా చిన్న వీడియో. వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye bye.